నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే కానీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ రెండు కొత్త ఆన్లైన్ రెసిడెన్సీ సేవలను ప్రవాసులు మరియు కువైటీ ప్రజల కోసం అయితే ప్రారంభించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్ డిజిటల్ పరివర్తనకు మద్దతు ఇవ్వడానికి మరియు రెసిడెన్సీ విధానాలను క్రమబద్ధీకరించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా రెండు కొత్త ఎలక్ట్రానిక్ సేవలను ప్రారంభించినట్లు ప్రకటించింది. General Department of Information Systems, General Department of Residency Affairs సమన్వయంతో ఈ సేవలను ప్రవేశపెట్టినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్లోని ప్రవాసుల రెసిడెన్సీ చట్టంలోని ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఆర్టికల్ ఎయిటీన్ ప్రకారం ప్రైవేటు రంగ కార్మికులకు మొదటిసారిగా రెసిడెన్సీ పర్మిట్లను జారీ చేయడానికి మొదటి సేవ అనుమతినిస్తుందని చెప్పేసి, అలాగే రెండవ సేవ మనం చూసుకుంటే రెండు సేవలు ప్రారంభించారని తెలిపారు కదా. ఒకటి ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారికి రెసిడెన్సీ పర్మిట్లను ఆన్లైన్ ద్వారా జారీ చేయడానికి మొదటి సేవ అనుమతినిస్తుందని చెప్పేసి, అలాగే రెండవ సేవ మనం చూసుకుంటే ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం ప్రైవేటు రంగ కార్మికులకు రెసిడెన్సీని ఆర్టికల్ ఎయిటీన్ నుంచి తాత్కాలిక నివాసానికి, తాత్కాలిక రెసిడెన్సీకి బదిలీ చేయడానికి వీలు కల్పిస్తుందని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఆన్లైన్లో రెండు కొత్త రెసిడెన్సీ సేవలను అందుబాటులోకి తీసుకువచ్చినట్లయితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారు, ఆర్టికల్ ఫోర్టీన్ వీసా కలిగిన వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఆన్లైన్ ద్వారా రెండు సేవలను అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఆరులో కూడా చూసుకుంటే కానీ కువైట్ ప్రభుత్వం మరిన్ని సేవలను ఆన్లైన్ చేయాలని చెప్పి భావిస్తూ ఉంది. పేపర్లెస్, అలాగే ప్రతి ఒక్క సేవను ఆన్లైన్ ద్వారా కువైట్లో ఉన్న ప్రజలు ఆఫీసుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ ఎక్కడికి తిరగకుండా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ యొక్క మొబైల్ ద్వారానే వాళ్ళకు సేవలు అందించాలని చెప్పేసి కువైట్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.